ఇప్పుడు వామ మండల మార్ ప్రకార్ దో చేస్తుంది. ప్రకార్ ఏక్ మనకొచ్చు, వామ మండల దక్షిణ మండల ప్రకార్ ఏక్లు, ప్రకార్ దోలు. ఇప్పుడు వామ మండల మార్ ప్రకార్ దో చూడండి, ప్రహార్ సిద్ధ. ఇప్పుడు ప్రయోగం ఒకసారి చేస్తాను, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ప్రహార్ సిద్ధ వామ మండల మార్ ప్రకార్ దో క్రూ తూరి భ్రమ ప్రహార్ స్కంద. ఇది వామ మండల మార్ ప్రకార్ దో. ఏం దీనికి ఫార్ములా? ఏంలే చూడండి, ముందుగా తూర్య భ్రమ చేస్తుంది, మళ్ళీ ప్రహార్ స్కంద బదలు, అంతే. చూడండి, తూర్య భ్రమ ప్రహార్ స్కంద బదలు. ఇది క్రమశ ఏక్, మళ్ళా దో, తూర్య భ్రమ ప్రహార్ స్కంద బదలు, తూర్య భ్రమ ప్రహార్ స్కంద బదలు, తూర్య భ్రమ ప్రహార్ స్కంద బదలు. ఇది వామ మండల మార్ ప్రకార్ దో.